అందరూ తలలు వంచినట్లయితే ప్రార్థన చేస్తాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన మహోన్నతమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీ పిల్లలమైన మేము ఈ ఉదయకాల సమయమున మిమ్మల్ని ఆరాధించుటకు, స్తుతించుటకు, ప్రభ మీ వాక్యముతో మా హృదయాలు బాగు చేసుకున్నటకు మేము సిద్ధపడి ఉండగా మాకు సహాయం చేయండి, కృప చూపించండి. అయ్యా, మీ వాక్యాన్ని పంచుకుంటుండగా మీ ఆత్మ సహాయం నాకు నిండుగా దయచేయండి. ప్రభా, నాతో ఉండండి, నా నాలుకను ముట్టండి, ప్రభ పరిశుద్ధపరచండి. మీ మాటలు నాయన స్వచ్ఛమైన పాల వంటి నాయన పరిశుద్ధమైన మీ మాటలు, మా హృదయాలను బాగు చేసే మీ మాటలు ప్రభ మాకు దయచేయండి. వింటున్న పిల్లలకి మీరు సహాయం చేయండి. లోకం వైపునకు శరీర సంబంధంగా వారి ఆలోచనలు అటు ఇటు పోకుండా మీరు కాపుదల దయచేయమని, మీ వాక్యాన్ని చక్కగా అదిమి పట్టుకోగలిగే శక్తి బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటూ, ఈ కార్యక్రమం అంతటిలో మీరు తోడుగా ఉండి నడిపించమని కోరుకుంటూ, మీ ప్రియుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క మహోన్నతమైన నామం పేరిట ఈ ప్రార్థనా మనవులు అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. మరొకసారి దేవాది దేవునికి మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో నా నిండు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. కూడి వచ్చిన సహోదరులందరికీ కూడా ప్రభు పేరిట నా వందనములు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి సజీవ లెక్కలో ఉంచి ఆయన సన్నిధిలో సమకూర్చి ఉన్నారు కనుక దేవుడు మనకి ఏదైతే తెలియజేయాలని ఆశపడుతున్నారో ఆ వాక్యాన్ని మనం ధ్యానిద్దాం. అందరూ కూడా మీ చేతిలో ఉన్న దైవ గ్రంథాన్ని తెరిచి వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచించాలని తెలియజేస్తూ, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 31వ వచనం చూద్దాం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయము 31వ వచనం.
అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే
అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే ఎలాగూ గ్రహింపగలనని చెప్పి రథం ఎక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకొనెను. ఇప్పుడు ఇక్కడ నపుంసకుడు ఒక ఆర్థిక మంత్రిగా పనిచేస్తున్న ఒక నపుంసకుడు రథంలో ప్రయాణం చేస్తూ వెళ్తున్నాడు. ఒక త్రోవలో వెళ్తూ వెళ్తూ ఆయన యెషయా గ్రంథాన్ని చదువుతున్నాడు. ఆ దినములలో గ్రంథాలు విడిగా ఉండేవి గనుక, వ్రాతప్రతులుగా విడిగా ఉండేవి గనుక ఆయన యెషయా గ్రంథాన్ని చదువుతున్నప్పుడు ఒక విషయం ఆయన చదువుతున్నారు.
అది చదువుతున్నప్పుడు ఫిలిప్పు యేసుక్రీస్తు వారి యొక్క శిష్యుడు దేవుని ఆత్మచేత ప్రేరేపింపబడి ఆ రథము ప్రక్కగా పరిగెడుతున్నప్పుడు, నువ్వు చదువుతున్న దాన్ని అర్థం చేసుకున్నావా, నీకు అసలు అది అర్థమైందా, ఏం చదువుతున్నావో నువ్వు దాన్ని గ్రహించావా అని యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు ఒక అన్యుడైన నపుంసకుడిని ప్రశ్నిస్తున్నాడు. ఒక అన్యుడైన నపుంసకుడు దేవుని గ్రంథాన్ని చదువుతున్నాడు, కానీ అది అతనికి అర్థం కావట్లేదు. దేవుని ఆత్మ ఫిలిప్పుని ప్రేరేపించినప్పుడు ఫిలిప్పు వెళ్ళి, నువ్వేం చదువుతున్నావో నీకు అర్థమవుతుందా, నువ్వేం చదువుతున్నావో నీకు తెలుస్తుందా అన్నప్పుడు అతను అంటున్నాడు, ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగు గ్రహింపగలనని చెప్పి. అతను ఆల్రెడీ త్రోవలోనే వెళ్తున్నాడు రథం మీద. రథం ఎక్కడ వెళ్తుంది? త్రోవలోనే వెళ్తుంది, దారిలోనే వెళ్తుంది. ప్రయాణం చేస్తూ ఒక రోడ్డు మార్గంలో ఒక చోటకి వెళ్ళాలంటే ప్రయాణం చేస్తూ వెళ్తున్నాడు. కానీ ఎలా మాట్లాడుతున్నాడు? ఆత్మీయంగా నాకు దైవానుగ్రహం దొరకడానికి ఎవరైనాను నాకు త్రోవ చూపకుంటే, దారి చూపకుంటే నా ఆత్మీయ జీవితం ఎలా బాగుపడుతుంది? ఎవడైనా నాకు త్రోవ చూపకుంటే నాకు ఎలా తెలుస్తుంది ఏది మంచో ఏది చెడో, నేను ఎక్కడికి వెళ్ళాలో? ఒక అన్యుడు వేస్తున్న ప్రశ్న. దైవాన్ని గూర్చిన వెతుకులాటలో అతను దేవుని బిడ్డని అడుగుతున్నాడు, ఎవడైనాను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగూ గ్రహింపగలను? గ్రహిస్తానా గ్రహించట్లేదా చెప్పట్లేదు, ఎలా గ్రహించగలను? మంచి ఏదో చెడేదో నాకు చెప్పకపోతే నేను ఎలా గ్రహించగలను అని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని ఫిలిప్పును వేడుకునెను. ఫిలిప్పును వేడుకున్నాడు. ఏమని? దైవాన్ని గూర్చిన ఆ ప్రీతి, ఆ ప్రేమ, ఆ ఆశ, ఆ తృష్ణ నన్ను వెంటాడుతుంది, కాబట్టి నాకు దేవుని గురించి చెప్పు అని వేడుకుని తన రథం ఎక్కించుకుని కూర్చోబెట్టుకుని ఆ వాక్యాన్ని చదువుకుంటున్నారు. వాళ్ళు చదివి దాన్ని గ్రహించడానికి మనసిచ్చారు. ఇప్పుడు నపుంసకుడు మనసిచ్చాడు కాబట్టే ఫిలిప్పు గారు చెప్పగలుగుతున్నారు. నపుంసకుడు ఎక్కమన్నాడు, తన రథాన్ని ఎక్కి దాన్ని వివరించి చెప్పమని వేడుకున్నాడు. అప్పుడు ఫిలిప్పు గారు ఎక్కి వివరిస్తున్నారు. అతడు లేఖనమందు చదువుతున్న భాగమేమదనగా, యెషయా గ్రంథం చదువుతున్నారు అతను. లేఖనములో ఆ భాగం 51వ అధ్యాయం మనకు కనిపిస్తుంది. యెషయా గ్రంథంలో 51వ అధ్యాయంలో ఈ భాగం మనకు కనిపిస్తుంది. అక్కడున్న మాటలు ఏంటంటే, ఆయన గొర్రె వలె వధకు తేబడును, బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగు మౌనముగా ఉండెను, అలాగే ఆయన నోరు తెరవకుండెను. ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను. ఆయన సంతానము ఎవరు వివరింతురు? ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది అన్న భాగాన్ని వాళ్ళు చదివారు.
ఆ చదువుతున్న భాగంలో ఇది ఎవరిని గూర్చి, ఇది ఎవరి గూర్చి చెప్పబడింది?
ప్రవక్తలు
ప్రవక్తను గూర్చియా, వేరొకను గూర్చియా? దయచేసి నాకు ఇది చెప్పు.
తెలపము.
ఈ వ్యక్తి ఎవరు? ఈ
వదకు తెలపము.
గొర్రెపిల్ల ఎవరు? ఎందుకు అంత మౌనంగా నిలబడి ఉంది? దీనత్వాన్ని బట్టి న్యాయ విమర్శ ఎందుకు దొరకలేదు అతనికి? అతనికి న్యాయం ఎందుకు జరగలేదు? అతను ఎందుకు మౌనంగా ఉండిపోయాడు? అతను ఒక వదకు తీసుకురాబడ్డ గొర్రెపిల్లగా ఎందుకు ఉండిపోయాడు? అతని జీవం భూమి మీద నుండి తీసివేయబడింది, ఎందుకు తీసివేయబడింది అని అడిగినప్పుడు లేఖనాల్ని అనుసరించి ఫిలిప్పు గారు అతనికి వివరించడం జరిగింది. దేవుడు, దేవాది దేవుడు తన సంకల్పం చొప్పున తన ప్రియకుమారుణ్ణి ఈ లోకానికి పంపించి మానవాళి యొక్క పాపాలన్నీ కడగడానికి, ఆ పాపాలన్నీ తన మీద వేసుకుని మొయ్యడానికి, సిలువను మొయ్యడానికి ఈ లోకానికి పంపించాడు దేవుడు. పంపించినప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారికి భూమి మీద ఆస్తులు కానీ, అధికారం కానీ, సుఖాన్ని కానీ దేవుడు ఇవ్వలేదు.
ఇవ్వలేదు.
ఏమేమి ఇవ్వలేదు
ఆస్తులు కాదు,
చెప్పాలి? ఆస్తులు కానీ, అధికారం కానీ, సుఖాన్ని కానీ దేవుడు ఇవ్వలేదు.
సుఖాలు కాదు,
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు ఎక్కడ పడుకోవాలి?
పశువులు
పశువుల పాకలో వేయబడిన ఒక పశువుల తొట్టెలో ఆయన పరుండబెట్టబడ్డాడు. ఆయన ఒక కష్టజీవుల ఇంట్లో ఉండి తమ దైనందిన జీవితంలో సుఖదుఖాలను పంచుకుంటూ బ్రతికిన కుటుంబంలో ఉండాలి.
ఇంట్లో
మేడల మిద్దెలో ఉన్న కుటుంబాల్లో లేడు ఆయన. ఒక సామాన్య కుటుంబంలో జన్మించాడు. అక్కడే వాళ్ళతో కలిసి నివసించాడు. ఆయన ఒలివల కొండలో రాళ్ళు రప్పల మీద మోకాళ్ళుని ప్రార్థన చేసుకున్నాడు.
ప్రార్థించు.
చివరికి సిలువ కొయ్య పైన చనిపోయాడు. అవమానకరమైన, అతి భయంకరమైన, క్రూరమైన ఒక మరణాన్ని అతను అనుభవించాడు. ఈ లోకంలో ఆయనకి పేరు ప్రఖ్యాతలు, కీర్తి లేదు, సుఖ సౌఖ్యాలు తులతూగుతున్న విధానం అతనికి లేదు, ఇంకా
అధికారం.
అధికారం లేదు, కీర్తి లేదు, సుఖము లేదు, ఆస్తులు లేవు. ఇలాంటి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో అనుభవించారు, జీవించారు. ఆయన తన జీవితం అంతటిలో కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి దీనుడుగా, సాత్వికుడుగా, మాన్యుడుగా ఆయన జీవించాడు. ఒక వినయ విధేయత కలిగిన వ్యక్తిగా, ఒక సాత్వికమైన వ్యక్తిగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా ఆయన జీవించాడు. ఆయన జీవితం ఎంతో దీనత్వం. అక్కడ రాయబడి ఉంది 33వ వచనం, ఆయన దీనత్వమును బట్టి ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయింది.
ఆయనకి న్యాయం దొరకక
మనం నమ్ముకున్న ప్రభువు దీనుడు.
ఆయన మాన్యుడు, చాలా ఏమీ లేనివాడిగా తగ్గించుకుని, దేవాది దేవుని కుమారుడైనప్పటికీ ఏమీ లేనివాడిగా తగ్గించుకుని ఈ లోకంలో జీవించాడు. ఆయన సాత్వికుడుగా, ఆయనకి సమస్త అధికారం ఉంది, సార్వభౌమాధికారం ఉంది, అయినప్పటికీ సాత్వికము గలవాడిగా, సాధువుగా జీవించాడు ఆయన. అలా ఆయన పాపాన్ని చూసి ఊరుకునేవాడు కాదు.
కాదు.
అలా జీవిస్తున్నవాడు ఆయన జీవించి పాపులందరి కొరకు మరణించి తిరిగి లేపబడ్డాడు. ఇప్పుడు ఈ నామముందు రక్షణ ఉంది, రక్షణ ఉంది. లేఖనాలను అనుసరించి అతనికి యేసును గూర్చిన సువార్త ప్రకటించెను. ఇప్పుడు శిష్యుడైన ఫిలిప్పు గారు లేఖనములను అనుసరించి వాక్యాన్ని అతనికి బోధించడం జరిగింది, సువార్త ప్రకటించడం జరిగింది. ఇదిగో దేవుని కుమారుడు ఈ లోకానికి వచ్చాడు, ఆయన దీనుడుగా జీవించాడు, మనుషులందరి పాపాలని మోసి ఆయన సిలువ మీద చనిపోయి, సిలువ మీద ఆయన అనుభవించిన బాధ, కష్టం, ఆ శాపం అదంతా వివరించి ఆయనకు బోధించి ఆయనకు సువార్తను ప్రకటించాడు. ఒక అన్యుడికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యుడు సువార్తని ప్రకటించాడు. అప్పుడు అతను వారు త్రోవలో వెళ్ళుచుండగా, ఇంకా వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు?
దారిలో
త్రోవలోనే వెళ్తున్నారు. ఇప్పుడు ఆత్మీయంగా దేవుని గూర్చిన త్రోవ ఏంటో అతనికి తెలిసింది.
చెప్పండి.
ఏంటా త్రోవ?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. ఆత్మీయంగా జీవించాల్సిన జీవితం, ఆత్మీయంగా మనం నడవాల్సిన త్రోవ ఎవరు?
యేసుక్రీస్తు.
యేసుక్రీస్తు. యేసుక్రీస్తు ఎలా నడుచుకున్నారు?
దీనత్వం
దీనుడుగాను, మాన్యుడుగాను, సాత్వికము గలవాడుగాను ఆయన నడుచుకున్నారు.
మౌనం
ఆయన మార్గం ఏంటి? దీనత్వం కలిగిన మార్గం, సాత్వికము కలిగిన మార్గం, మాన్యత కలిగిన మార్గం. ఇది లోకంతో ఎటువంటి సంబంధం కలిగిన త్రోవ కాదు. ఇది లోకానికి వేరే క్రీస్తు మార్గం. క్రీస్తుకు కలిగిన గుణగణాలు వివరించి ఈ మార్గంలో రక్షణ ఉందని బోధించాడు ఫిలిప్పు గారు. ఇప్పుడు అంటున్నాడు, ఇప్పుడు నీళ్ళు అక్కడ ఉన్నాయి కదా, త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లున్నాయి. ఒక చోటికి వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిస్మమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపుమని ఆజ్ఞాపించెను. అక్కడ ఒకటని వేసి పుట్టినట్లు ఉంటుంది చూడండి.
ఫిలిప్పు.
కొన్ని ప్రాచీన ప్రతులలో ఇలా రాయబడి ఉన్నది. ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను.
పొందవచ్చు
అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నానని ఉత్తరమిచ్చెను.
ఉత్తరమిచ్చింది.
ఆ సిలువ ప్రేమకు, ఆయన చూపిన మార్గానికి నేను కట్టుబడి బ్రతుకుతాను. ఈయన యందు నిత్య జీవం ఉన్నదని నమ్ముచున్నాను. ఈయన ద్వారా నాకు పాప క్షమాపణ విమోచన ఉన్నదని నేను నమ్ముచున్నాను. ఈయన దేవుని కుమారుడని నేను విశ్వసించుచున్నాను. ఈ మార్గంలో నాకు రక్షణ ఉంది, నాకు నిత్య జీవం ఉంది, పరిశుద్ధత ఉంది, విమోచన ఉంది అని విశ్వసించి ఈ మార్గంలో నడవడానికి తన్ను తాను అప్పగించుకున్నాడు. ఇది దేవుని యొద్దకు త్రోవ. ఒక త్రోవ ఉంది దేవుని దగ్గరికి వెళ్ళడానికి. ఒక ఊరికి వెళ్ళాలంటే ఒక దారి ఉంటుంది. ఏ ఊరికైతే మనం వెళ్ళాలో ఆ ఊరికి వెళ్ళే దారిలో మనం ఏం చేయాలి? ప్రయాణించాలి. మనకు వెళ్ళాలనుకున్న ఊరికి మనం చేసే ప్రయాణానికి సరిపోవాలి. కానీ ఈరోజు మనం వెళ్ళాలనుకున్న ప్రదేశానికి మనం చేస్తున్న ప్రయాణానికి విడిపోతుంది. మనం రాజమండ్రి వెళ్ళాలనుకున్నప్పుడు ఇక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళే త్రోవ ఎక్కడుందో అది చూసుకుని వెళ్ళాలి. అంతేగాని మనం వెళ్ళాలనుకున్నది రాజమండ్రి, కానీ మనం ప్రయాణిస్తున్నది రాజనగరం. అప్పుడు ఏమవుతుంది? నా గమ్యం చేరలేను. అంటే మీకు అర్థం అవడానికి చెప్తున్నాను. చుట్టూ తిరిగి వెళ్ళొచ్చు, చుట్టూ తిరిగి మళ్ళీ రాజమండ్రి వెళ్ళొచ్చు. కానీ ఎందుకు చెప్తున్నానంటే అర్థం చేసుకోవడానికి. ఇప్పుడు మనం ఒక చోటుకి వెళ్ళాలనుకున్నప్పుడు ఆ మార్గంలోనే మనం ప్రయాణించాలి. అప్పుడు మనం గమ్యస్థానాన్ని చేరుకోవచ్చు. మనం దేవుని సన్నిధికి చేరుకోవాలంటే క్రీస్తే మనకి మార్గం, వేరే ఏ మార్గము లేదు. ఈ దారి గుండానే మనం ప్రయాణించాలి. ఏంటా దారి? సాత్వికమైనది, దీనత్వం కలిగినది, మాన్యత కలిగినది, తగ్గింపు కలిగినది, వినయముతో విధేయతతో కూడుకునేది. కాబట్టి ఈ మార్గంలో నడవడానికి నీకు ఇష్టమా అన్నప్పుడు నాకు ఇష్టమే, నేను ఈయన యందు విశ్వాసం ఉంచుచున్నాను, ఈయన దేవుని కుమారుడని నమ్ముచున్నాను, కాబట్టి నా జీవితాన్ని ప్రభువుకి సమర్పించుకుంటున్నాను, కాబట్టి నేను బాప్తిస్మం తీసుకుంటాను, ఇదిగో నీళ్లు, ఆటంకం ఏమిటి, నేను ఈయన మార్గంలో నడుచుకోవడానికి సిద్ధపడుతున్నాను అని వెంటనే అతను అక్కడ బాప్తిస్మం తీసుకున్నాడు. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోనికి దిగిరి. అంతటి ఫిలిప్పు అతనికి బాప్తిస్మం ఇచ్చెను. వారు ఒప్పుకున్నారు బాప్తిస్మం. నపుంసకుడు ఈ అన్యుడు బాప్తిస్మాన్ని పొందాడు. దేవుని యొక్క కృపను అర్థం చేసుకుని ఈ త్రోవలో జీవించడానికి ఇష్టపడ్డాడు. మనం చూస్తాం బైబిల్లో ఇశ్రాయేలీలు యెషయా గ్రంథం. ఇశ్రాయేలీలు దేవుడిచ్చిన నిబంధనలు ఆజ్ఞలను విడిచిపెట్టి తమ సొంత మార్గంలోనికి మళ్ళీపోయినప్పుడు దేవుడు తెలియజేస్తున్నాడు ఒక మాట చూడండి. యెషయా గ్రంథము 65వ అధ్యాయము. యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనం.
తమ ఆలోచనలు అనుసరించి
యెషయా గ్రంథము 65వ అధ్యాయము 2వ వచనం.
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమున నడుచుకొని లోబడినొల్లని ప్రజల వైపు దినమంతయు
తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు లోబడనొల్లని ప్రజల వైపు దినమంతయు నా చేతులు చాపుచున్నాను. ఎవరు చాపుతున్నారు చేతులు? దేవుడు, దేవాది దేవుడు, కదలని దేవుడు, చంచలత్వము లేని దేవుడు, గమనాగమనములు లేని దేవుడు, ఛాయ లేని దేవుడు. భూమి మీద ఉన్న కేవలం తృణమాత్రమగు నరుల వైపు తమ చేతులు చాచి ఎప్పటి వరకు చాచుతున్నాడు ఆయన?
దినమంతయు.
దినమెల్లా, ఒక గడియ కాదు, ఒక గంట కాదు, ఆయన ఎల్లప్పుడూ తన చేతులు చాచి అవిధేయులైన వారి వైపు తమ ఆలోచన అనుసరించి చెడు మార్గమును నడుచుకొనుచు. తమ ఆలోచన, ఇది దేవుని ఆలోచన కాదు, ఇది తమకిష్టమైన మార్గాల్లో వెళ్ళిపోతున్నారు వీళ్ళు. మనిషికి ఎప్పుడు ఏంటి ఇష్టము?
తమ ఆలోచన
చూడండి, పిల్లలకి ఎప్పుడు తల్లిదండ్రులు చెప్పిన మాట ఇష్టమా, వాళ్ళు చెప్పింది ఇష్టమా? మనం ఇప్పుడు జనరేషన్ అంతా కూడా మారిపోయింది. ఇప్పుడు మనం చాలా అప్డేట్ అయిన కాలంలో ఉన్నామని చెప్పుకుంటున్నాం, కానీ చాలా దిగజారిపోయిన కాలంలో ఉన్నాం మనం.
ఆలోచన
పిల్లలు, చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ తల్లిదండ్రులు ఇది మంచిది, ఇది తీసుకో, ఒక డ్రెస్ విషయంలో కానీ ఇది మంచిది ఇది తీసుకో అంటే పిల్లలు తీసుకోరు, వాళ్ళకి నచ్చిందే తీసుకుంటారు. అంటే తల్లిదండ్రులకి విధేయత చూపించే కాలము కాదు ఇది.
కాదు
పిల్లల మీద ప్రేమతో పిల్లలు చెప్పిందే చేసే కాలం ఇది.
కాదు
అంటే చిన్నప్పటి నుంచి కూడా మనిషికి తన సొంత ఇష్టము, తన సొంత ఆలోచన, తనకు నచ్చింది చేసుకోవడానికి వెళ్ళిపోయే కాలం ఇది. మనిషికి సొంత ఇష్టం ఉందా లేదా?
ఉంది.
ఉంది. స్వేచ్ఛ ఇచ్చాడు దేవుడు. ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగే వివేచన కలిగిన మనుషులు. ఇలాంటి కాలంలో దేవుడు అంటున్నాడు, మనుషులు తమ సొంత ఇష్టానికి వెళ్ళిపోతున్న మనుషులు దేవుడు అంటున్నాడు చూడండి, తమ ఆలోచనలు అనుసరించి చెడు మార్గమును నడుచుకునుచు. మనిషి తిరుగుతాడు తిరుగుతాడు, తన ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాడు, కానీ జీవితంలో ఏమీ దొరకక ఇంకా నిరాశగానే మిగిలిపోతాడు. చాలామంది ఆత్మహత్యలు ఎందుకు చేసుకుంటున్నారు?
నిరాశ, ఏమి చెయ్యలేకపోతున్నాననే భావన, ఏదో చెయ్యాలన్న ఆరాటం, ఏదో సంపాదించాలన్న ఆరాటం, ఏదో సాధించాలన్న కోరిక. సాధించినా తృప్తి రావట్లేదు, సాధించకపోయినా తృప్తి రావట్లేదు.
చూపురా.
మనం తయారు చేయబడింది దేవుని కొరకైనప్పుడు తృప్తి ఎక్కడ దొరుకుతుంది?
దేవుడు.
క్రీస్తు దగ్గర మాత్రమే దొరుకుతుంది. క్రీస్తు ప్రేమలో మాత్రమే మనకు తృప్తి దొరుకుతుంది. అది సిలువలో మాత్రమే మనకి కనిపిస్తుంది. కానీ తెలియక అటు ఇటు తిరుగుతున్నప్పుడు దేవుడు పిలుస్తున్నాడు, ఏమని? తమ ఆలోచన అనుసరించి. తమ ఆలోచన అనుసరించడమే చెడు మార్గం, ఏదో చెడు మార్గం కాదు.
చెడు
తమకిష్టమైన దారుల్లోనికి తొలగిపోవడమే చెడు మార్గము. క్రీస్తు మార్గము అట్టిది కాదు. క్రీస్తు మార్గము దేవునికి విధేయత చూపించిన మార్గము. క్రీస్తు తన ఇష్టాన్ని తన జీవితంలో ఎక్కడా కూడా నెరవేర్చుకోలేదు.
నెరవేర్చు
ఆయన దేవుని ఇష్టాన్ని నెరవేర్చారు. అందుకే లోబడినొల్లని ప్రజల వైపు దేవుడు దినమెల్లా తన చేతులు చాచి పిలుస్తున్నారు.
పిలుస్తున్నారు.
లోబడినొల్లని ప్రజల వైపు దినమంతా చేతులు చాచి పిలుస్తున్నాడు. ఎందుకంటే ప్రజలు తమ ఇష్టమైన మార్గాలకు మళ్ళీపోయారు, తమకి ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తున్నారు. ఏదో మంచి కార్యాలు చేస్తే బ్రతికేస్తాం అనుకుంటున్నారు. మీరు ఆ ముందు అధ్యాయంలో చూస్తే 64వ అధ్యాయం 6వ వచనంలో, మీ నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు, మేమందరము అపవిత్రముల వంటి వారమైతిమి, మా నీతి క్రియలు మురికి గుడ్డల వంటి వాయను.
మురికి గుడ్డలు. అపవిత్రుల వంటి వారు
మేమందరము ఆకువలే వాడిపోతుమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషములు మమ్మను కొట్టుకొని పోయెను. మా తప్పులే మమ్మల్ని కొట్టుకుని పోయేలా చేస్తున్నాయి. మా దోషముల చేత మేము ఆకులా వాడిపోయాము. ధనవంతుడు తన ఆలోచనల్లో చేసి చేసి ఏం చేస్తాడు? వాడిపోతాడు.
వాడిపోతుంటాడు.
తమ నీతి క్రియలు దేవుని సన్నిధికి ఏమాత్రం చేర్చలేవు. యేసుక్రీస్తు లేకుండా చేసిన పుణ్యకార్యాలు, యేసుక్రీస్తుని కలిగి చేసిన అపవిత్ర కార్యాలు, ఈ రెండు కూడా వ్యర్థమే. యేసుక్రీస్తు లేకుండా ఎన్ని పుణ్యకార్యాలు చేసినా వ్యర్థమే. యేసుక్రీస్తుని కలిగి ఎన్ని పాపకార్యాలు చేసినా అది వ్యర్థమే. నువ్వు క్రీస్తుని కలిగినప్పుడు దీనత్వమును ధరించి క్రీస్తులా జీవిస్తేనే నీకు మోక్షం. క్రీస్తు లేకుండా మోక్షము లేదు. అందుకే దేవుడు అపవిత్రులైపోయిన మనల్ని, మన ఆలోచనల్లో వాడిపోయిన మనల్ని, అలసిపోయిన మనల్ని, సొమ్మసిల్లిపోయిన మనల్ని పిలుస్తున్నాడు. నీ ఇష్టం ఎంతకాలం నెరవేర్చుకుంటావు, ఎంతకాలం మోసపోతావు, ఎంతకాలం నీకు ఇష్టమైనట్టుగా జీవిస్తావు, రమ్మని పిలుస్తున్నాడు దేవుడు. ఆనాడు ఇశ్రాయేలీలు చెడిపోయారు. దేవుడిచ్చిన నిబంధనను, ఆజ్ఞను ఉల్లంఘించి తమకిష్టమైన మార్గాల్లోనికి మళ్ళీపోయారు. దేవుడు పిలుస్తున్నాడు రమ్మని, తన ఆజ్ఞల మార్గంలో నడవమని పిలుస్తున్నాడు. దేవుని ఆజ్ఞల మార్గంలో పరిగెట్టువాడు వర్ధిల్లుతాడు.
దేవునికి భయభక్తులు చూపించి దేవునికి ఇష్టమైన మార్గంలో బ్రతుకుతున్నప్పుడు వారు ఏమవుతారు? వర్ధిల్లుతారు, సక్సెస్ అవుతారు, దేవుని కొరకు ఉన్నతంగా జీవించగలుగుతారు. చూడండి, ఇంకో మాట కూడా చూద్దాం. యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 8వ వచనం.
అయినను
అయినను వారు తమ దుష్ట హృదయములో పుట్టు మూర్ఖత చొప్పున నడుచుచు వినకపోయిరి, చెవియొగ్గిన వారు కాకపోయిరి. వారు అనుసరింపవలెనని నేను వారికి ఆజ్ఞాపించిన ఈ నిబంధన మాటలన్నింటినీ అనుసరించి నడువలేదు గనుక నేను ఆ నిబంధనలోని వాటినన్నింటినీ వారి మీదికి రప్పించుచున్నాను. ఇశ్రాయేలీకి దేవుడు యిర్మీయా గారి ద్వారా ప్రకటింపజేశారు వాక్యాన్ని. పెందలకడ లేచి ప్రవక్తలందరూ వచ్చి వారికి బోధించడం మొదలుపెట్టారు. అయితే ప్రజలు ఏమాత్రం దేవునికి విధేయత కనుపరచట్లేదు. దేవుడు అంటున్నారు, అయినను నేను తెలియజేసినా సరే మీరు మీకు ఇష్టమైన మార్గాల్లోనికి మళ్ళీపోయారు, నా ఇష్టాన్ని విడిచిపెట్టేశారు, నేను చెప్పినట్టు మీరు జీవించట్లేదు, మీ ట్రాక్ ఏమైంది? తప్పిపోయింది. ట్రాక్ తప్పిపోతే ఆటోమేటిక్గా ట్రైన్కి యాక్సిడెంట్ అవుతుంది, చాలా ప్రాణాపాయం సంభవిస్తుంది. కాబట్టి మీ జీవితంలో మీరు ఎక్కడ ట్రాక్ మళ్ళీపోయారో జాగ్రత్తగా చూసుకుని మరలా మీరు ఏం చేయాలి? త్రోవని సరి చేసుకోవాలి.
సరిచేసి
సరళమైన మార్గంలో మీరు నడవాలి. క్రీస్తు యొక్క సరళత ఎక్కడ తప్పిపోయిందో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం దేవుని చిత్తంలోనే ఉన్నామా, లేకపోతే సొంత ఇష్టాల్లోనికి మళ్ళీపోయామా? ఇది దేవుని చిత్తమేనా? ప్రస్తుతానికి మనం ఉన్న మార్గం దేవునికి ఇష్టమైందేనా? దేవుడు చెప్పినట్టుగా మనం జీవిస్తున్నామా? మనం వేసే ప్రతి అడుగు దేవుడు చూస్తున్నాడా? ఇది దేవునికి నచ్చిందేనా? దేవుణ్ణి బాధ పెట్టి నేను చేస్తున్నానా? నాకు ఇష్టమైన మార్గంలో నేను వెళ్ళిపోతున్నానా? లేకపోతే దేవుణ్ణి సంతోషపెట్టే విధంగా నేను చేస్తున్నానా? ప్రతి ఒక్కరు కూడా ఆత్మ విమర్శ చేసుకోవాలి. ప్రమాదం జరగక మునిపే జాగ్రత్త పడాలి. ప్రమాదం జరిగిపోయిన తర్వాత ఇంకేం చేస్తావు? ప్రమాదం జరగక మునిపే చూసుకోవాలి. దేవుని ఇష్టం కాదని ప్రియులారా, దేవుని ఇష్టం కాదని మనం వెళ్ళి చేసినా అది ఏమాత్రం సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వదు.
మనం ఏం
సామెతల గ్రంథంలో ఉంటుంది, వేశ్య వలన వచ్చు కీడు ముసిని పండంత చేదు అంటాడు. చేసిన పాపానికి కలిగే పర్యవసానం ముసిని పండంత చేదు. మనం దాని పాలు కాకూడదు.